బావా టిఫిన్ రెడీ. త్వరగా.
ఏంటివన్నీ?
ఏముంది, ఇడ్లీ, పెసరట్టు, ఉప్మా, దోశ, గారెలు, లడ్లు, కాజాలు, పూతరేకులు, సున్నుండ్లు, అరిసెలు, బత్తాయిలు, ద్రాక్ష, అరటిపళ్ళు, అంతే.
ఇవన్నీ తినటానికి నేనేమన్నా మాయాబజార్ ఘటోత్కచున్నా?
ఇవన్నీ నువ్వు తినాల్సిందే.
నేనా?
ఎలా ఉన్నాయి బావా? ఎక్కడ బావా?
కడుపు నొప్పి, పొలాల్లోకి పోతున్నాను బాబోయ్.
ఆ సుబ్బయ్య గారి దిష్టి బాగా తగులుంటుంది. ఒరే సుబ్బయ్య, ఒరే ఆగు!
అయ్య బాబోయ్, ఏడు తల్లో నన్ను చంపుతానంటావు ఏంటి? ఆ కత్తి ఏమిటి?
చంపడు కాదురా, నిన్ను చంపి పాట పెట్టేస్తాను.
అమ్మో, నేనేం చేశానమ్మా నీకు అన్యాయం?
రేయ్ ఆగు!
నన్ను వదిలిపెట్టమ్మా.
నీ దిష్టి మా బావకు తగిలిందిరా, మర్యాద ఆగుతావా లేదా?
అయ్య బాబోయ్, ఆయాసం, అమ్మో పరిగెత్తలేకపోతున్నాను. అమ్మో ఆగమ్మా తల్లి.
నిన్నెవడ్రా పరిగెత్తమన్నాడు? ఆగు!
అయ్య బాబోయ్, అయ్యో అయ్యో అమ్మో, అయ్యో అయ్యో ఆగమ్మా.
అటు నువ్వు నా చేతి దొరికి నీ పని చెప్తాను. రేయ్ ఆగరా!
అమ్మో అమ్మా, నేను దిగనుగా, దిగనుగాక దిగను అంతే.
రేయ్ కింద దిగు, మర్యాదగా దిగుతావా దిగవా? ఎలా దిగవా నేను చూస్తాను.
ఏం చేస్తుంది అర్థం కావట్లేదు.
నిన్ను
చెట్టు నరికేస్తుంది అండి. అయ్యి బాబోయ్, ఎవరన్నా రక్షించేవాళ్ళే లేరా? దేవుడు నన్ను రక్షించండి, నేను పడిపోతాను. అయ్య బాబోయ్,
చెట్టు ఎక్కు కూర్చుంటే నేనేం చేయలేననుకున్నావా? చెట్టు నరికైనా నిన్ను నరికి పారేస్తాను.
పడిపోతున్నానేమో,
నా సంగతి నీకు తెలీదు.
పడిపోతున్నా. అయ్య బాబా,
అమూల్య ఆగు, ఇదిగో
బాబు నువ్వన్నా చెప్పు బాబు, రక్షించు బాబు, పడిపోతున్నాను.
ఏం బావా, నీకు తగ్గిందా?
అమ్మా,
నాకు తగ్గింది కానీ వాడిని వదిలేయి.
నీకు తెలీదు బావా, వీడి దిష్టి తగిలే నీకు అలాగైంది. అసలు వీడిని ఊరికి వదలకూడదు వీడిని.
ఇదిగో పోనీ ఈసారికి వదిలేద్దాను, ఇంటికి పద. వద్దా.
ఇగో మా బావ చెప్పాడు కాబట్టి వదిలేస్తున్నాను. బతిపా.
పది కాలాల పాటు పిల్లలతో చల్లగా ఉండు బాబు. అవును, కంగారులో చెట్టు ఎక్కేసానే గాని దిగడం ఎలా? నాకు దిగడం రాదు బాబు, నన్ను దింపేసి వెళ్ళిపో, నాకు దిగడం రాదు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి నిశ్రిత జనప్రియ గానశీలే
పూజారి గారు, పూజారి గారు,
ఏమిటమ్మా తల్లి, గంట బద్దలైపోతుంది. నువ్వు చెప్పేది దేవుడు వింటాళ్లే.
దేవుడు విన్న పూజారి వినొద్దు.
చెప్పమ్మా.
రేపొద్దుటి నుంచి సుప్రభాతం పెట్టకూడదు.
అపచారం అపచారం. ఎంత రాయుడు గారి కూతురు అయితే మాత్రం దేవుణ్ణి శాసిస్తావా? అది సుప్రభాతం, స్వామివారికి మేలుకొలుపు.
మేలు కొలుపుతారో జ్వాల పాడతారో అదంతా నాకు తెలీదు. ఈ సుప్రభాతం వల్ల మా బావ నిద్ర చెడిపోతుంది. దయచేసి ఆపుతారా? ఆపుతారా లేదా?
దేవుడిపైనే ధిక్కారమా?
కాదు, బావపై మమకారం.
ఆపనమ్మా, ఏం చేస్తావు?
ఆపరా? ఎలా ఆపరు నేను చూస్తాను. దీన్ని స్వామి, పతియే ప్రత్యక్ష దైవం అన్నారుగా, అందుకే రికార్డ్ బ్రేక్ చేయక తప్పడం లేదు. నన్ను క్షమించు, క్షమించు,
రే,
క్షమించు, క్షమించు, క్షమించు.
నగలెప్పుడైనా దోచుకోవచ్చురా. అటు చూడండి రా, అందమైన ఆడపిల్ల.
ఏం పాప, దొంగతనం చేయడానికి వచ్చావా?
రికార్డ్ బదులు కొడదామని వచ్చాను.
మా నలుగురిలో నీకెవరు నచ్చారు?
ఎందుకు బాబాయ్?
అందుకే.
దేవుడా, అనవసరంగా నీ రికార్డ్ బదులు కొడదాం అనుకున్నాను. నన్ను క్షమించి కాపాడవా?
భయపడకు బాలా, నేను నీ బావరూపంలో వచ్చాను.
బావ.
ఓహో, కాపాడటానికి వచ్చిన దేవుడువా నాయనా? ముందు నిన్ను నువ్వు కాపాడుకో.